Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ దోసకాయ మటను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ కర్రీకి ఎటువంటి ఫ్రై చేయకుండా డైరెక్ట్గా అన్నీ వేసుకొని చేసుకునే కర్రీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా 300 గ్రాములు మటన్ తీసుకున్నాను. ఈ విధంగా క్యూబుల్లా కట్ చేసుకోవాలి. అలాగే మటన్ మనం 300 గ్రాములు తీసుకుంటే 600 గ్రాముల వరకు దోసకాయ తీసుకోవాలి. క్వాంటిటీ అనేది డబల్ ఉండాలి దోసకాయ. తర్వాత 1 టీ స్పూన్ జీరా, అలాగే 1 టీ స్పూన్ ధనియాలు, కొంచెం మిరియాలు, అలాగే కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర, 2 టీ స్పూన్స్ కారం, అలాగే 1 టీ స్పూన్ పసుపు తీసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే 3-4 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి కొంచెము, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీరా, మిరియాలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇవి అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొని వేసుకుంటే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దోసకాయలని కట్ చేసుకోవాలండి. దోసకాయ చూడండి, సీడ్స్ అటు ఇటుగా తీసేసి మధ్యన ఒక లేయర్లా ఉంటుంది, ఆ లేయర్ని అలాగే ఉంచేయాలి. దాంట్లో అనేది కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది, అది తీసేయకుండా వీడియోలో చూపించిన విధంగా తీసుకుంటే మనకి కర్రీ టేస్ట్ కొంచెం పులుపు తగిలితే చాలా బాగుంటుంది. అందుకే ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత క్యూబులాగా ఈ దోసకాయ ముక్కల్ని కట్ చేయాలి. ఆ సీడ్స్ కూడా పాడేయకుండా అవి కూడా మనకి యూజ్ అవుతుంది. ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో మటన్ అలాగే దోసకాయ ముక్కలను వేయాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలి. కారం పొడి, పసుపు కొంచెం చూడండి చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు 3 టీ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకుని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వాటర్ పోయాలి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దోసకాయ గింజల్ని దీంట్లో వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని బాగా పిసికినట్టు చేయాలి. మనకు ఆ గింజలకి చుట్టూ లేయరు ఒక జిగురులా ఉంటుంది. అలా పిసికినట్టు చేస్తే ఆ జిగురు అనేది కొంచెం బయటకు వచ్చేసి ఆ కర్రీలో ఆ వాటర్ని కూడా పోసేయాలి. దాంట్లో ఏంటంటే పులుపు అనేది ఉంటుందన్నమాట. స్పూన్తో నీట్గా ప్రెస్ చేసినట్టు చేస్తే మనకి ఆ జ్యూస్ వస్తుంది. ఆ గింజల్ని కూడా పాడేయకుండా రోటి పచ్చడి చేసుకొని పెరుగులోకి నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కుక్కర్లో వేసినటువన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని, కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. 4 విజిల్స్ తర్వాత చూడండి ఈ విధంగా తయారవుతుంది. మనకేంటంటే దోసకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటరీగా ఉంటుంది. మనం మూత తీసేసి ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించాలి. ఇప్పుడు కర్రీకి సరిపడగా సాల్ట్ వేసాను. ఒక గరిటె తీసుకొని ఆ దోసకాయ ముక్కల్ని పూర్తిగా స్మాష్ చేయాలి. అదే మనకి కర్రీ మొత్తం గ్రేవీలా తయారవుతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మొత్తం చేసేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించాలి. కర్రీ దగ్గర పడ్డాక దీంట్లో కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. మనం పప్పుచారు కలుపుకుంటాం కదండి, ఆ విధంగా కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.